క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా క్రీస్తు పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy Christmas. ప్రియులారా, పునీత అంతోని వారి అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను. పడవ ప్రమాదము నుండి కాచి కాపాడబడిన అద్భుతము ప్రియులారా. కార్ల్ వాగ్ అనే ప్రాంతము నుండి ఇటలీ దేశపు గురువైన ఫాదర్ సాంక్త్ గారు ఫ్రాన్సిస్కో లైక్లోన్ అనే వార్తాపత్రికకు కృతజ్ఞతాపూర్వకంగా ఒక అద్భుతాన్ని రాసి పంపించారు. ఆ అద్భుతం ఏమిటంటే, 1881వ సంవత్సరములో జూన్ 21వ తారీఖున ప్రియులారా, ఫాదర్ సాంక్తు గారు ఒక గ్రామానికి దివ్య పూజా బలి కోసం సిద్ధమై పడవలో వెళ్తూ ఉండగా ఆ పడవ ప్రయాణములో ఒక పెద్ద తుఫాను చెలరేగింది. ఆ పడవ ప్రయాణములో తుఫాను వలన ఆ పడవంతా నీటితో నిండిపోయింది. మానవ దృక్పథం ప్రకారముగా మరణించాలి, చనిపోవాలి. కానీ ఈ ఫాదర్ గారు వెంటనే ప్రార్థన చేశారు. తన నమ్మకంతో, విశ్వాసముతో, ఓ పునీత అంతోని వారా, నాకు సహాయం చేయండి అని ప్రార్థించారు. ఆ సహాయము పునీత అంతోని వారు వెంటనే స్పందించి అద్భుత విధముగా పడవంత నీటితో నింపబడిన ఏమీ కాలేదు ప్రియులారా. ఆ గురువు కృతజ్ఞతాపూర్వకంగా పునీత అంతోని వారికి ఈ అద్భుతాన్ని అంకితం చేస్తూ వార్తాపత్రికకు ఫ్రాన్సిస్కో గోక్లైన్ వార్తాపత్రికలో ప్రచురించారు. జూన్ 24వ తారీఖున 1881వ సంవత్సరంలో జరిగినటువంటి అద్భుతము. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా, మా యువతి యువకులు, ఇదిగో పవిత్రమైన క్రిస్మస్ క్రిబుని చంద్రుని పవిత్రమైనటువంటి ఆకారములో, అదుగో సూర్యుడే ఆమె తలపైన, నక్షత్రములు కలిగిన మరియ తల్లి, చంద్రుడే ఆమె పాదముల క్రింద ఉండాలని దర్శన గ్రంథం చెప్తున్నట్లుగా ఈనాడు ఈ సంవత్సరము పవిత్రమైనటువంటి క్రిస్మస్ క్రిబ్ని తయారు చేయడం జరిగింది హంసవర విచారణలో. అలాగే 35 అడుగుల ఎత్తుగా కలిగినటువంటి పవిత్రమైన స్టార్ని తయారు చేసి ఉన్నారు ఈ హంసవర విచారణ యూత్ మెంబర్స్. ప్రియులారా, పెద్దల సహకారంతో ఈ పవిత్రమైన క్రిస్మస్ పండక్కి సందర్భముగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు, ఆశీర్వాదాలు. Happy happy Christmas, merry merry Christmas.
Happy happy Christmas. Happy happy Christmas. Happy happy Christmas. బాలుడా చిన్న బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, బాలుడా చిన్న బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, అర్ధరాత్రి కాలమందు బాలుడా, ఆచరించువాయయ్య బాలుడా, అర్ధరాత్రి కాలమందు బాలుడా.
చిన్ని బాలుడా.